టీచర్ అమ్మతో చెప్పు, ఇకపైన స్కూల్లో పిల్లల పేపర్లు దిద్దాలన్నా ఆలోచించి దిద్దమని. ఎందుకంటే అక్కడ చిన్న నందా ఉండొచ్చు. రే బ్యాండ్, ఏం పీక్తున్నారా? కొట్టండ్రా. తన్నానా తాననా తన్నానే నాననా వత్తాలే గంగల బోరే బంబాలే దారాన బప్పాలే గంగననా దొందోనో బమ్మననా నత్తానే గారాలే దన్నానా నానా వల్లాలే బోరే బోచ బోల గోలే అక్కాల బొమ్మలలా దూరత్తో దొందనలో ఎల్లేలే బొమ్మల గాల దొందోరే నిన్నానా దొందోలో లొల్లులో నందానా నన్నానా వారత్తే గంగలగాల.
తులసి, తులసి, ఏమైందమ్మా?
తులసి, అమ్మా తులసి, ఏమైందమ్మా?
తులసి,
జాగ్రత్త, మెల్లగా రమ్మా, కూర్చో. అమ్మా తులసి, ఇలా చూడమ్మా. తులసి, ఏంటమ్మా?
రే, ఏం సాధించానని రెచ్చిపోతున్నావురా? ఆరా, నీ ఇష్టం వచ్చినట్టు ఆరా. ఈ ఏరియాలోకి మేము ఎప్పుడూ తలెత్తుకు తిరగలేని విధంగా అవమానించావు కదూ. ఆరా, నీ ఒంట్లో శక్తి ఉడిగేంత వరకు ఆరా. రే, నేనెవరినో తెలుసా? మాలూం మాలూం my Kaun who? నీలాంటి వాళ్ళందరికీ దడ పుట్టించిన వాణ్ణిరా. బాంబేలో దావుద్ తెలుసా? మేరా బాస్ ఓ కిత్నా బడా దాదా మాలూం. అతను కళ్ళెర్ర చేసి చూస్తే ఆ చూపుకే ఎందరో మాడి మసైపోయారా. ఇదే చేత్తో ఇదే చేత్తో ఎంతమంది నేను నరికేశానో తెలుసా? తలనరాలు చిట్లడం తెలుసా నీకు? నాకు చిట్లేరా? బాంబే పోలీసులు తలకిందులుగా వేళ్లాడి తీసి చెట్ల కొట్టారు. పద్దెనిమిది సంవత్సరాల నాలోని రాక్షసత్వాన్ని ఒకే ఒక్క రోజులో దించేశారా. అప్పటి నుంచి రాత్రి పదైతే వాణ్ణి చంపాలి, వీణ్ణి నరకాలి, రక్తం పారాలి అని పలవరిస్తుంటా. ఒక్కొక్క రాత్రి తెల్లవారి వరకు నేను చేసిన పాపాలు నన్ను పట్టి పీడిస్తున్నాయిరా. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ నిన్ను ఒక విష సర్పాన్ని చూసినట్టు చూసి భయంతో తప్పుకుంటుంటే నా పరిస్థితి నీకు రాకూడదనేరా నా కూతురు డబ్బిచ్చి నీకు సాయం చేసింది. కానీ నువ్వు అర్ధరాత్రి తలుపు తట్టి దానికి వేశ్య అనే బిరుదులు ఇచ్చావు. అది నా కూతురికి ఇచ్చింది కాదురా, నీ కన్న తల్లికి ఇచ్చుకున్నది. ఈ లోకంలో అహంకారంతో విర్రవీగిన వాళ్ళంతా నామరూపాలు లేకుండా పోయారా. నందా, నువ్వు చేసిన పాపాలన్నిటికీ తప్పకుండా ఓ రోజు శిక్ష పడుతుంది. ఆ రోజు నన్ను రక్షించండి రక్షించండి అని గొంతు చించుకుని అరుస్తావు. అప్పుడు నిన్నెవరు పట్టించుకోర్రా, నిన్ను పట్టించుకోరు. ఒరే నందా, లోకంలో అతిపెద్ద ద్రోహం నమ్మక ద్రోహం. అది నువ్వు మాకు చేశావు. మమ్మల్ని దెబ్బ కొట్టానని విర్రవీక్కరా. నిన్ను నీ అరాచకాన్ని అణిచేవాడు ఒకడు వస్తాడురా. నీ అబ్బ లాంటి వాడు ఒకడు వస్తాడు. వస్తాడా నీ అబ్బా? వస్తాడా నీ అబ్బా? వస్తాడా నీ అబ్బా? వస్తాడా నీ అబ్బా? వస్తాడా నీ అబ్బా?
గన్ అయినా బ్రెయిన్ అయినా యూజ్ చేస్తూనే ఉండాలి, లేదంటే తుప్పు పడతాయి. నందా,
ఏంటి
నందా అంటే నువ్వేనా?
తెలీదు.
నీతో కొంచెం మాట్లాడాలి, మాట్లాడచ్చా?
అవును, ఎవరు నువ్వు?
Ex military major Rudrayya.
సరే మ్యాటర్ చెప్పయ్యా. కొట్టాలా, నరకాలా, రాబరీయా, లెఫ్ట్ హ్యాండ్ రైట్ లెగ్గా, రైట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్గా, యాసిడా, గోల్మాలా, హౌస్ అరెస్టా, సోడా బాటిలా లేక జరణావా?
ఇవన్నీ నేనే చేసుకోగలను. చేతిలోకి కత్తి తీసుకోకుండా, ఒక్క చుక్క రక్తం చిందించకుండా నువ్వే చెయ్యాలి. అర్థం కాలేదా? నమ్మక ద్రోహం.
నమ్మకు ద్రోహం? ఆహా, అవన్నీ మాకు తెలీదు బాస్.
రాయ్ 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 రాయ్, అబద్ధం చెప్పకు. అబద్ధం చెప్తే నాకు నచ్చదు. ఈరోజు ఉదయం కూడా ఒక అమ్మాయిని నమ్మించి మోసం చేసి మీ ఏరియా నుంచి తరిమేశావు. దాని పేరేరా నమ్మక ద్రోహం.
అవును, ఎవరికో ద్రోహం చేయాలన్నావే, ఎవరికి?
శారదాదేవి. ఇది దీని ఆశ్రమం, దీని ప్రెస్టేజ్. మూడు.
ఓర్ని మన కరుణామయ్య అమ్మ ఈవిడిని పోయి ఇంకెవరైనా చూసుకో.
నందా, నాకు కావాల్సింది ఓ చిన్న కీటకం, వేరు పురుగు. చెట్టులోకి దూరి దాన్ని కొంచెం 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 కొంచెంగా తినేసి చెట్టు మొత్తాన్ని పడగొట్టేస్తుంది. అలాగే నువ్వు ఆ శారదాదేవిని పడగొట్టాలి, మంచి వాళ్ళ నటించి.
చిరిగింది పో. నాకు అదే ప్రాబ్లం, నాకు నటించడం రాదు, అందులో మంచోడుగా నటించడం అస్సలు రాదు. అవును, ఆడి గురించి ఇన్ని తెలుసుకున్నావే, నువ్వే ఆ పని చేయొచ్చుగా.
అది నాకు కనిపించిందంటే కాల్చి చంపేస్తాను. అది అలా చావకూడదు. క్షణ క్షణం చిత్రవద అనుభవించి నా కాళ్ల మీద పడి చావాలి.
తెలియక అడుగుతున్నాను, ఆవిడ మీద ఎందుకు అంత ద్వేషం?
ఏడేళ్లు జైల్లో ఉండి చూడు, ద్వేషం ఎందుకు తెలుస్తుంది. రెండు వేల ఐదు వందల యాభై ఐదు రోజులు సంగటి లేదు సంగటి. అది చూడు, అప్పుడు తెలుస్తుంది ద్వేషం ఎందుకు. మన మలమూత్రాల్ని మనమే ప్లేట్లో పట్టుకొని వాటిని కడుక్కోవడానికి క్యూలో నుంచుటాం చూడు, అప్పుడు తెలుస్తుంది ఈ ద్వేషం.
నాకు మ్యాటర్ ఓకే, మీటర్ ఎంతో చెప్పు.
నువ్వు చెప్పు.
ఐదు లక్షలు.
ఇప్పుడు రెండు లక్షలు తీసుకో, మిగతా బ్యాలెన్స్ పనయ్యాకిస్తాను.
ఒకటి తెలుసుకో, నేను చాలా చెడ్డోడిని, నన్ను తప్పుగా అంచనా వేస్తే నాకు నచ్చదు.
ఇంతకాలం ఈ డైలాగ్ నే చెప్పేవాడిని, ఇప్పుడు నువ్వు చెప్తున్నావు. టైం రా,
రే మిలిటరీ, అవసరం లేకపోయినా అడుగుతున్నాను, నీకు ఆవిడికి ఏంటి సంబంధం?
తప్పకుండా తెలియాలా?
చెప్పా.
అది నా పెళ్ళాం.
Hello father, hello sister, excuse me.
ఏం తీసుకుంటారండి?
రెండు కాఫీ.
ఈ సప్లయరు క్లీనరు వీళ్ళెవరో తెలుసుగా అమ్మా?
తెలుసు నాన్న, మనమేదో సెంట్రల్ జైల్లో ఉన్న రెస్టారెంట్కి వచ్చినట్టుగా ఉంది.
కాఫీ మేడం తీసుకోండి.
నందా, నువ్వు సర్వర్ గెటప్ కాదు కదా, సబ్ ఇన్స్పెక్టర్ గెటప్ వేసినా పార్టీ నమ్మదు, అంత స్ట్రాంగ్.
తొందరపడకరా, ఈ బిల్ బుక్లో ఓ మ్యాటర్ పెట్టి ఎలా కరెక్ట్ చేస్తానో చూడు.
మేడం,
ఏమిటిది?
మీరు కొనిచ్చిన ఆటో తాలూకు డాక్యుమెంట్స్ సేట్ దగ్గర నుంచి విడిపించాను.
మిస్టర్, బిల్లు చీకటి నుంచి వెళ్ళిపోతారా?
అమ్మా తులసి.
నాన్న, మీరు కాసేపు మాట్లాడకండి.
నేను నిజంగానే మారానండి.
అది పోలీస్ స్టేషన్లోనో కోర్టులోనో వెళ్ళి చెప్పండి.
ఇదిగో చూడండి, మాతా పితా గురువు దైవం అంటారు. నాకన్నీ మీరే. నన్ను క్షమించాలని ఒక్క మాట చెప్పండి, అది చాలు నాకు.
Just get lost.
తులసి.
నాకు తెలుసండి, పాత నందాలాగా కోపం వస్తుందా లేదని టెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా రాదండి. కానీ మృగం లాంటి నన్ను మనిషిగా మార్చి ఒక క్షణం మీరే మృగంలా మారారే.
నిజమే నందా, ఒక్క నిమిషం నేను మృగానయ్యాను. నేను క్షమించడానికి ముందు నువ్వే నన్ను క్షమించాలి. నేనెందుకు ఇలా ప్రవర్తించాను? నాకేమైంది? తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది. I'm sorry Nanda, I'm really very sorry. ఇలా అంటానని అనుకున్నావు కదా నువ్వు. ఇదిగో నువ్వు నటిస్తున్నావని నాకు తెలుసు, కానీ ఎందుకు నటిస్తున్నావో తెలియడం లేదు. Better luck next time. వెళ్దాం రండి నాన్న.
సార్ డొనేషన్ ఇవ్వండి sir.
డొనేషనా?
Sir sir red cross కి డొనేషన్ ఇవ్వండి sir. Thank you sir.
Pocket నాది, డబ్బు నాది, ధర్మం చేసేది నువ్వా?
ఇది ఒక ట్రీట్మెంట్ కోసమే. తీరా బండి. కళ్ళు చూడుతుంటే కళ్ళు తెలియదా నీకు? చిన్న పిల్ల కూడా చూడకుండా వీడిని ముసుగు తీయకుండా కొట్టండి చెప్తా.
అయ్యయ్యో,
డాక్టర్, పాపకి ఎలా ఉంది డాక్టర్?
భయపడకండి, ప్రాణానికి ఏం ప్రమాదం లేదు. బ్లడ్ చాలా పోయింది, దానికి ఏర్పాటు చేసాం. Don't worry.
Thank you doctor.
అమ్మా,
మా తరఫున డాక్టర్కి thanks చెప్తున్నారు. మీరెవరు?
అమ్మా నేనెవరో తెలియలేదమ్మా. అదేమ్మా పసిబిడ్డకి రేటు మాట్లాడాను కదమ్మా, పాపిని నంద. అదేమ్మా మీ గాజులు.
నువ్వా?
కానీ ఇప్పుడు మునుపట్ల లేదమ్మా, మారాను. మారి కొత్త మనిషిగా బ్రతుకుతున్నానమ్మా.
చాలా సంతోషం. బిడ్డ ప్రాణాల్ని కాపాడినందుకు, నువ్వు మారినందుకు చాలా thanks. ఇకపై దేవుడు ఎప్పుడు నీతోనే ఉంటాడు.
అంటే ఇక మీరెప్పుడు నాతోనే ఉంటారమ్మా?
ఏమంటున్నా?
అవునమ్మా, నాకు ఇకపైన మీరే దేవత. నేనెవరో తెలియకుండానే జడ్జితో మాట్లాడి పోలీస్ స్టేషన్ నుంచి నన్ను రిలీజ్ చేయించారు. మీ రుణాన్ని నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనమ్మా.
మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామంటే మన చుట్టూ ఉన్న జీవరాశులన్నిటికీ చేతనైన సహాయం చేయడానికి. అది నువ్విప్పుడే చేయడం ప్రారంభించావు. నీ జీవిత పరమార్థం నువ్వు తెలుసుకున్నట్టే.
అర్థం కాలేదమ్మా.
అన్నీ అర్థమైతే ప్రాబ్లమే లేదుగా బాబు. అర్థం అవడం అనేది కాలానికి సంబంధించిన విషయం. ఎందుకని మా పాపకి యాక్సిడెంట్ కావాలి? ఆ పాప నువ్వే ఎందుకు రక్షించాలి? మా ఆశ్రమానికి నీకు ఏమిటి సంబంధం? అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది. నందా, ఇక మీదట నాకు తెలియకుండా నా కారు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. అందరికీ తెలిసేటట్టుగా ధైర్యంగా తీసుకెళ్లొచ్చు. ఇదేనా అర్థమైందా?
నువ్వు నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
ఏమండి, ఇది క్లాత్ అండి, ఇది కార్ అండి, నేను తుడుస్తున్నానండి. నా పేరు నందా అండి. ఇక నుంచి అమ్మకి సారథినండి. అర్థం కాలేదండి? అమ్మగారికి పర్సనల్ డ్రైవర్ అండి.
ఎవరు నీకు అపాయింట్మెంట్ ఇచ్చింది?
అది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో ఆల్రెడీ నా పేరు రిజిస్టర్ చేయించానండి. ట్రాఫిక్ రూల్స్ ప్రకారం ఎనిమిదిలు కూడా వేసి ఈ పనిలో చేరానండి.
ఇంకో ఐదు నిమిషాలు నీ ఉద్యోగం ఊడుతుంది చూడు. Good morning mother.
Good morning.
Mother, నందానే అతనికి మీరు అపాయింట్మెంట్ ఇచ్చారా?
అవును.
అయ్యో మదర్, అతను ఎవరో ఎలాంటి వాడో మీకు తెలియదుగా.
అతను పెద్ద రౌడీ, దయాదాక్షిణ్యాలు లేనివాడు, పసిబిడ్డకి డబ్బులు వసూలు చేసినవాడు. అతని ఆశ్రమంలో ఉంటే మనందరికీ ప్రమాదం.
ఇవన్నీ తెలిసిండి కూడా అతనికి ఉద్యోగం ఇచ్చారే, అది పర్సనల్ డ్రైవర్గా.
అందరూ ఎప్పుడూ చెడ్డవాళ్లుగానే ఉండిపోరమ్మా. అతను ఇప్పుడు మారాడని నేను నమ్ముతున్నాను.
అతన్ని ఒకసారి నమ్మి మోసపోయిన దాన్ని మదర్ నేను.
నువ్వు అతన్ని పూర్తిగా నమ్మలేదు, అదే మిస్టేక్.
అయ్యో, నేను మీకు ఏమని చెప్పి నమ్మించగలను?
నన్ను నమ్మించక్కర్లేదు గాని నువ్వు నమ్మడానికి ప్రయత్నించు. అప్పుడు నీకే అర్థం అవుతుంది. ఆ బ్యాంకుకి రేపు ఎల్లుండి హాలిడేటా. ఈ రోజు డబ్బు డ్రా చేస్తేనే అందరికీ జీతాలు ఇవ్వగలం. ఈ చెక్కు అకౌంటెంట్కి ఇచ్చి డ్రా చేయమని చెప్పు.
సారీ మదర్, అకౌంటెంట్ ఇవాళ లీవ్లో ఉన్నారు.
ఓ, ఆ విషయం మర్చిపోయానే. కృష్ణ,
ఏంటమ్మా?
కృష్ణ, మన కారు దగ్గర కొత్త డ్రైవర్ నందా అని వైట్ అండ్ వైట్ వేసుకుని ఉంటాడు. అతను ఒకసారి రమ్మను.
సరే అమ్మా.
ఎందుకు మదర్ అతని రమ్మంటున్నారు?
బ్యాంకుకు వెళ్ళి డబ్బు డ్రా చేసుకురావాలిగా.
మదర్, ఇది ఐదు రూపాయలు పది రూపాయలు కాదు, ఐదు లక్షలు. తను వెయ్యికి రెండు వేలకి కాళ్ళు చేతులు తీసేసే రౌడీ. అతన్ని నమ్మి ఇంత పెద్ద అమౌంట్ తీసుకురమ్మంటున్నారే. వద్దు మదర్, అలాంటి రిస్క్ వద్దు. నేను వెళ్తాను, లేక వేరే ఎవరైనా పంపండి. ఆ నందాని మాత్రం పంపొద్దు ప్లీజ్.
మనం మట్టిని చేతితో తీసుకున్నా నమ్మకంతో తీసుకోవాలి, అప్పుడే అది బొమ్మగా మారుతుంది. మనం ఎవరి మీద నమ్మకం పెంచుకున్నా పూర్తిగా పెంచుకోవాలి, లేదంటే మనల్ని మనమే మోసం చేసుకున్నట్టు అవుతుంది.
అమ్మా.
నీకు ఇండియన్ బ్యాంక్ కోటి బ్రాంచ్ తెలుసా?
తెలుసమ్మా.
ఓకే.
ఇండియన్ బ్యాంక్ ఏంటి, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సంతకం కూడా పెట్టడం తెలుసు.
తులసి.
పర్వాలేదమ్మా, ఆవిడ అనివ్వండి, ఆవిడకి ఆ హక్కు ఉంది. ఎందుకంటే నా గురించి పూర్తిగా తెలిసింది ఆవిడకి మాత్రమే కదా మేడం.
నందా, ఇది ఇక్కడ స్టాఫ్ జీతాల డబ్బు. చూడమ్మా, బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేసి ఈరోజు అకౌంటెంట్ రాలేదు, కొత్తగా డ్రైవర్ నందా అనే అతను వస్తాడు, అతనికి డబ్బిచ్చి పంపించమని చెప్పు.
ఓకే మదర్, చాలా నమ్మకస్తుని పంపిస్తున్నావు, డబ్బిచ్చి పంపించండి అని చెప్తాను.
అమ్మా, కావాలంటే తులసి మేడంని నాకు సెక్యూరిటీగా తీసుకుపోనా?
విన్నావుగా, నువ్వు వెళ్ళి డ్రా చేసుకురాపో. మెల్లగా వెళ్ళాలి. ఇదిగో ఈ లెటర్ని మన టైపిస్ట్కి ఇచ్చి ఈరోజే డిస్పాచ్ చేయమని చెప్పు.
Okay mother.
Good morning, Indian Bank.
Hello, నమస్కారం. నేను మదర్ ఆశ్రమం నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ఇక్కడ నుంచి చెక్ తీసుకుని డ్రైవర్ నందాని ఒకతను ఫైవ్ ల్యాక్స్ విత్డ్రా చేయడం కోసం అక్కడికి వచ్చాడు. అతను క్యాష్ విత్డ్రా చేసుకుని వెళ్ళిపోయాడా, ఇంకా అక్కడే ఉన్నాడా? కాస్త చూసి చెప్తారా please?
One moment madam. Madam, అతను ఆల్రెడీ క్యాష్ డ్రా చేసి వన్ అవర్ అయింది. అన్ని హండ్రెడ్ రూపీస్ నోట్సే ఇచ్చాం.
Oh no sir, thank you very much.
Any other details?
అయ్యో దేవుడా, ఎక్కడికి వెళ్ళాడో, ఏం చేస్తున్నాడో.
వస్తాను డ్రైవర్. ఏంటి విషయం?
ఏంలే, శారదమ్మ గారు బ్యాంక్ నుంచి డబ్బు డ్రా చేయమన్నారు.
ఎంత?
కొంచెమేలే, ఐదు లక్షల రూపాయలు.
బ్యాంకు నుండి డబ్బు డ్రా చేసుకుని తిన్నగా ఆశ్రమానికి వెళ్ళు, ఎస్కేప్ అవ్వకు.
చాచా, నేను అంత దుర్మార్గుడినా ఏంటి? కాకపోతే తిన్నగా ఆశ్రమానికి వెళ్ళలేను.
ఏ
డ్రా చేసిన ఐదు లక్షల రూపాయల్లో రెండు లక్షలు తగ్గింది బాస్.
ఎలా?
ఒక చిన్న బిజినెస్లో ఇన్వెస్ట్ చేసా, లాస్ అయింది.
రెండే రెండు గంటల్లో రెండు లక్షలు లాస్ అయ్యేలా ఏ బిజినెస్ చేశావు?
ఈ మిడ్ నైట్ మసాలా అదంతా నీకెందుకు? రెండు లక్షలు నువ్వే ఇవ్వాలి.
బ్లాక్మెయిలా?
కాదు, ఈమెయిల్. చూడు మిలిటరీ, మనకి బ్లాక్ మెయిల్, హౌరా మెయిల్ ఇవన్నీ తెలియవు. నువ్వు ఇప్పుడు డబ్బు ఇచ్చావంటే అలాగే తీసుకెళ్ళి అమ్మగారికి ఇచ్చేసి మంచి పేరు తెచ్చుకొని నీ పని పూర్తి చేస్తాను. లేదా ఉన్నాయిగా మూడు లక్షలు తీసుకొని ఎస్కేప్. డంకనకడ డంకా డింకనకడ డింకా. ఏమంటావు?
ఆ రోజు యాక్సిడెంట్ చేసి రోడ్లో నన్ను ఇరికించినప్పుడే అనుకున్నాను నాకు కావాల్సిందే.
నాకు కావాలి రెండు లక్షల రూపాయలు. అబ్బా, పెళ్ళాన్ని నాశనం చేయాలంటే ఏదైనా భరిస్తావే నా బంగారం. ఏంటయ్యా మిలిటరీ సడన్ గా తుపాకీ చూసి డమ్మని కాల్ చేసావు? నా అదృష్టం గురి తప్పింది.
గురి తప్పలేదు, గురి అక్కడే పెట్టాను. అవసరమైతే నీ మీద కూడా పెడతాను. రే, నువ్వు తొంభై రెండు నుంచే విలన్వి, నేను ఎనభై రెండు నుంచి విలన్ని.
అవునయ్యా, నేను తొంభై రెండే, నువ్వు ఎనభై రెండు. నువ్వే గ్రేటెస్ట్, కానీ నేను లేటెస్ట్.
ఏమిటి నందా, ఒళ్ళంతా ఈ రక్తమేమిటి?
ఎవరో నిన్ను కొట్టి పడేసి డబ్బంతా ఎత్తుకుపోయారు, అదేగా చెప్పబోతావు?
అమ్మ, ముందు మీ అందరిని టెన్షన్ పెట్టినందుకు నన్ను క్షమించండి. ఇందులో ఐదు లక్షల రూపాయలు ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి, లెక్క పెట్టుకోండి.
దీన్ని లోపల పెట్టా. లెక్క పెట్టడం అటుంచు, అసలేం జరిగింది?
అమ్మ, అదమ్మా, నేను బ్యాంక్ నుంచి డబ్బు డ్రా చేసుకుని వస్తున్నప్పుడు రోడ్లో ఒకే జనం, ఏంటో చూస్తే యాక్సిడెంట్. నాకు తెలిసిన రాముని ఎవరో గుద్దేసి వెళ్ళిపోయారమ్మా.
ఇప్పుడు రాము ఎక్కడున్నాడు?
మన కారులోనే తీసుకొచ్చానమ్మా, ఇదిగో
లోపలికి తీసుకురా.
రాము.
అయ్యయ్యో
రాము అమ్మా, దీని మీద కారెక్కించిన ఆ దుర్మార్గుడు బాగుంటాడమ్మా.
నందా, ఒక్కోసారి నిన్ను చూస్తుంటే నన్ను నేనే అద్దంలో చూసుకున్నట్టుంటుంది.
అమ్మా అమ్మా అంతమ్మా,
అది సరే, టైర్డ్గా ఉన్నావు, ఉదయం నుంచి ఏమైనా తిన్నావా?
అదే మర్చిపోయానమ్మా.
ఏమిటి నందా నువ్వు పిచ్చివాళ్ళ ఉన్నావే, పద భోంచేద్దు గాని. రాము ఇక మనతోనే ఉంటాడు, జాగ్రత్తగా చూసుకో. నందా రామ్మా.
అమ్మ అమ్మ ఒక నిమిషం పట్టుకోండి ప్లీజ్. రాముకి గంటకోసారి ఇదిగో ఈ పాలు ఇవ్వాలని డాక్టర్ చెప్పారు, ఇవ్వండి ప్లీజ్.
నందా.
అమ్మా
ఏ, ఇతనే యాక్సిడెంట్ చేసి ఇక్కడికొచ్చి నాటకం ఆడుతున్నాడే.
Good morning. Teacher attendance book. Good morning, good morning. కూర్చోండి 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 కూర్చోండి.
ఏంటి పాప?
అంకుల్, ఈరోజు నా బర్త్డే.
Happy birthday. నీ ఫ్రెండ్స్ అందరికీ వెళ్ళి చాక్లెట్ ఇవ్వమ్మా, వెళ్ళు.
నందా uncle, ఈరోజు నా బర్త్డే, ఇదిగో స్వీట్ తీసుకోండి.
Hi sweetie. Wow, many many happy returns of the day.
Uncle, నా బర్త్డేకి గిఫ్ట్ ఏమి ఇవ్వరా?
గిఫ్ట్ నీకు మాత్రమే కాదు, అందరికీ కలిపి ఒకేసారి ఇస్తాను. Okay?
Thank you uncle.
Oh
నందా అంటే నందాయే, నీ మనసు ఎవరికి రాదయ్యా. ఇదిగో ఈ ఉప్పు అందులో వెయ్యి, నేను వెళ్ళి రెండు దమ్ములు పీకొస్తా.
అవును, సాంబార్లో ఏం వేశారు?
మటనా వెయ్యగలం, మామూలుగా వేసే పప్పు కూరగాయలేనయ్యా.
ఎన్నాళ్ళను వీళ్ళందరూ పాపం ఈ పప్పు సాంబార్తో తింటారు. ఈ ఒక్క రోజైనా బల్లి సాంబార్తో తింటారు. ఈ రెండు బల్లులు ఇంతమందికి సరిపోతాయా? ఇందులో పీనాస్తనం ఉంది, మొత్తం వేసేద్దాం.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతియే. ఏమైంది? జరగండి. ఏంటి శ్వేత? అయ్యో టీచర్, దేవుడా, తులసి టీచర్, ఇక్కడ చూడండి ఏమైంది? వీళ్ళంతా స్పృహ తప్పి పడిపోయారు. జరగండి, మదర్ని పిలవండి. అయ్యో ఏం జరుగుతుంది ఇక్కడ? అయ్యో మదర్ని పిలవండి. ఎవరు ఏం తినకండి, దయచేసి ఎవరు ఏం తినొద్దు. ఏంటి?
అయ్యో టీచర్, ఏమైంది? వీళ్ళేం తిన్నారు?
మదర్ వీళ్ళు భోంచేస్తూ ఉన్నట్టుండి స్పృహ పడిపోయారు.
ఆ బాబు చూడు, ఎవరైనా వెళ్ళి డాక్టర్ ఫోన్ చేయండి.
జాగ్రత్త జాగ్రత్త.
వెళ్ళండి, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురండి, త్వరగా వెళ్ళండి. తులసి, నువ్వు వెళ్ళి ఉప్పు నీళ్ళు తీసుకురా. నందా, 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 నువ్వు వెళ్ళి అంబులెన్స్ ఫోన్ చేయి, డాక్టర్లందరినీ రమ్మని చెప్పు.
ఇదిగో చేస్తానమ్మా.
చాలా సీరియస్ గా ఉన్నట్టున్నారు పిల్లలు. చెప్పండి, ఫుడ్ పాయిజన్ అయిందా మేడం? చెప్పండి మేడం.
ఎక్స్క్యూజ్ మీ, వద్దు, నా మాట వినండి. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఎలా అయింది మేడం?
పిల్లలంతా బాగానే ఉన్నారు, ఎవరికి ఏం కాలేదు. నా మాట వినండి ప్లీజ్. ఫోటో తీయకండి, తీయకండి ప్లీజ్.
ఎలా జరిగింది మేడం?
అయ్యో, నన్ను ఎందుకు ఇలా చిత్రవద చేస్తున్నారు? ఇక్కడ ఎవరికి ఏమీ కాలేదు. ఈ స్థితిలో కనుక పిల్లల్ని టీవీలో చూశారంటే వాళ్ళ అమ్మ నాన్నలు తట్టుకోలేరు. దయచేసి వెళ్ళిపోండి.
నందా, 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 నిన్ను సాంబార్లో ఉప్పేయమని చెప్పి నేను దమ్ము కొట్టడానికి వెళ్ళాను. అప్పుడు సాంబార్లో ఏదైనా పడిందేమో నువ్వు చూసావా?
హే, నువ్వే నువ్వేదో చేస్తుంటా. చెప్పు, ఏం చేసావు? మనసులో ఏదో పెట్టుకుని నువ్వు ఇక్కడ చేరావు. ఈ చిన్న పిల్లల ప్రాణాలతో ఆడుకునేందుకు నీకు ఇంత పగ ఎందుకు? చెప్పు చెప్పు, ఏం చేసావు?
అయ్యో అయ్యో తులసి, ఏమిటమ్మా ఇది? ఇతను మన ఆశ్రమంలో మనిషిగా, ఇతనిపై అనవసరంగా అనుమానిస్తావేంటి? వెళ్ళు, వెళ్ళమ్మా.
అది కాదు
చూడందా
మదర్, ఈ నందా గురించి మీకు తెలీదు. వీడు పక్కా క్రిమినల్. వీడిని ఎంక్వైరీ చేయడానికి నాకు ఐదు నిమిషాలు టైం ఇవ్వండి. నిజమేంటన్నది కక్కిస్తాను. రై రై, పిల్లలు చదువుకునే ఆశ్రమంలో నీకేంట్రా పని?
ఇన్స్పెక్టర్ ప్లీజ్. చూసావా
చెప్పు, ఏం పని చెప్పు.
ఇన్స్పెక్టర్ ప్లీజ్, ఇక్కడ ఎలాంటి గొడవలు వద్దు. ఇది పవిత్రమైన ఆశ్రమం. ఇక్కడ జరిగింది ఒక యాక్సిడెంట్. ఇన్వెస్టిగేషన్స్ తర్వాత చూసుకోవచ్చు. ముందు నా బిడ్డల ప్రాణాలు కాపాడుకోవాలి, అందుకు ఇతని సహాయం అవసరం. నందా, నువ్వు వెళ్ళి మెడిసిన్.
మదర్, ఒక్క నిమిషం. ఇన్స్పెక్టర్, ఇక్కడ జరిగిన ఈ సంఘటనకి ఇతనే కారణమని నాకు అనుమానంగా ఉంది. నేను కంప్లైంట్ ఇస్తున్నాను, ఇతన్ని అరెస్ట్ చేయండి.
ఇది ఇదే నాకు కావాల్సింది. నడవరా నడవరా.
ఇన్స్పెక్టర్, ఇన్స్పెక్టర్ ప్లీజ్, నా మాట వినండి Please inspector.
ఏంట్రా చూస్తున్నావు? Madam please.
Nanda, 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 ఏ నువ్వు ఆ భోజనం తిన్నావా? నందా, ఏమిట్రా ఇది? చూసారా ఇన్స్పెక్టర్, వీడిపై అనుమానించారే. రా, నాతో రా. డాక్టర్ ప్లీజ్, ఎవరైనా ఇక్కడికి రండి ప్లీజ్ డాక్టర్.
విలవిలలాడుతుంది చూడు, విలవిలలాడుతుంది. కానీ అదంతా నిజం కాదు, నటన. నీ వల్ల నా వల్ల కాదు అలా నటించడం. గొప్ప నటి. మొగుణ్ణి ఏడేళ్లు జైలుకి పంపించి తన కోసం సంపాదించుకున్న ఇమేజ్ అమ్మ మదర్, అది పోతుందేమోనన్న భయం. తన కంట్లోంచి కారేది కన్నీళ్లు కావురా, ప్రతిరోజు నేను జైల్లో కార్చిన రక్తం. ఏనందా ఇట్రా, నా కమాండ్లో ఉన్న వేలాది మంది సోల్జర్స్ చేత పది బెటాలియన్స్ ఒకే సమయంలో ఎస్ఆర్ అని సెల్యూట్ చేయించుకున్న ఈ రుద్రయ్య ఇప్పుడు నీకు చేస్తున్నాడు.
Thank you Nanda.
A military, నీ మాటలు సెల్యూట్ చేయడం చూస్తుంటే నాకు ఇవ్వాల్సిన బ్యాలెన్స్ ఇస్తావా లేదని భయంగా ఉందయ్యా. ఇదిగో చూడు, పని పూర్తయిన వెంటనే నాకు సెల్యూట్ కొట్టి పంపించేద్దాం అనుకోకు. ఎందుకంటే సెల్యూట్ కొట్టడానికి నేను నేషనల్ ఫ్లాగ్ కాదు, నేషనల్ ఫ్రాడ్. రానా?
నందా,
ఏంటి
పిల్లలందరూ వాంతులు చేసుకున్నారు సరే, నువ్వెలారా వాంతి చేసుకున్నావు?
ఇదేంటి?
వేలు, చూపుడు వేలు.
అది నీకు, నాకు ఆయుధం. వస్తా.
Congratulations mother. Good morning mother.
Oh, thank you. నమస్కారం నమస్కారం,
Congratulations mother.
Congrats mother. మీకు మదర్ తెరెసా Award వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది మదర్.
చాలా thanks.